Hi guys, welcome back our channel Local Boy Raju. ఈ రోజు అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుందండి. ముందుగా మా షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి. మనది కాటారం మండలం, అదే గ్రామం. మనది సెంటర్లో దిగిన తర్వాత మహాదేవ్పూర్ రూట్లో అయితే మన షాప్ ఉంటుందండి. అడ్రస్ ఎక్కడెక్కడ అని ఇంకా చాలామంది అడుగుతున్నారు కాబట్టి మీకు డైలీ వీడియోలో చెప్పాల్సి వస్తుందండి. మా షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అండి. మా సెల్ నెంబరు 9000321763 అండి. ఈ నెంబర్కి WhatsApp, only WhatsApp calls, WhatsApp మెసేజ్ల ద్వారానే మీతో కాంటాక్ట్ అవ్వడం ఉందండి. నార్మల్ కాల్స్ అయితే మేము కలవవు, ఫోన్లు కూడా ఎత్తవండి కలిసినా కూడా. దయచేసి దీన్ని అయితే గమనించండి. అదేవిధంగా మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా నార్మల్గా మా గ్రూప్లో జాయిన్ అవ్వాలన్నా ఈ నెంబర్ వాట్సాప్లో "hi, send me group link" అని పెట్టండి, మీ గ్రూప్ లింక్ కూడా ఇన్వైట్ అవుతుంది. ప్రజెంట్ అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే ఈరోజు చూపెడుతున్నా అండి. నేను మేడారం జాతర లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది. ఒక 3 డేస్ జాతరకైతే వెళ్తున్నాం అని చెప్పడం జరిగిందండి. ఈరోజు ఫస్ట్ కాబట్టి మీకు ఈ వీడియో అప్డేట్ అనేది చేస్తున్నామండి. మళ్ళీ మీ కొత్త స్టాక్తో అయితే మీ ముందరికి డైలీ వస్తూనే ఉంటాం. దయచేసి ఫాలో అవ్వండి. ఒక లైక్ అయితే మర్చిపోకండి, లైక్ అయితే చేయండి. చలో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హోండా యాక్టివా అండి, 110 cc vehicle, చాలా బాగుంది బండి. ఎక్సలెంట్ ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. 2018 model vehicle, Activa 4G vehicle అండి. ఇది జస్ట్ కేవలం 20,000 అవుతుంది. ఇంకో వెహికల్ వచ్చేసి హీరో డెస్టినీ అండి. చాలా బాగుంది. 2021 model vehicle, just ₹28,000 అవుతుందండి. ఇది బయట 45 నడుస్తుంది, కాకపోతే మన దగ్గర అయితే 28,000 మాత్రమే ఉంది. ఆల్ కండిషన్లో ఉంది. ఒక సీట్ కవరే లేదు, అది కూడా వేపిస్తాను నేను. ప్రజెంట్ నేను లేకపోవడం వల్ల ఇది చేపించలేదు, అంతే. బాగుంది బండి. ఇంకోటి మీకు లాస్ట్ వీడియోలో పెట్టిన ఈ వెహికల్ అయితే ఉందండి ఇంకా కూడా. Hero Glamour 2021 model vehicle, just ₹35,000 అవుతుంది. మనకు బయట 45 అయితే నడుస్తుంది, కాకపోతే మనం అయితే మన సబ్స్క్రైబర్ల కోసం కేవలం 35,000 చెప్తున్నామండి. ఇందులో కూడా నెగోషియబుల్ అని ఉంటుంది. ఇంకోటి టీవీఎస్ విక్టర్ అండి. ఎక్కువ మైలేజ్ ఇచ్చే వెహికల్, జస్ట్ తక్కువ రేట్, అంటే లో బడ్జెట్లో కొంచెం పేదవాళ్ళకు యూజ్ అయ్యే వెహికల్ అండి. ఇది ఉన్నప్పుడు ఎవరు కొంటలేరు. మరి ఇది పోయిన తర్వాత నార్మల్గా మాకు తక్కువ రేట్లో మైలేజ్ వాళ్ళు కావాలని ఒక 100 మంది అట్లా వస్తారు. ఉన్నప్పుడు ఎవరు కూడా రారు. ఇదైతే 2010 9 మోడల్ వెహికల్ అండి. బండి జస్ట్ చాలా బాగుంది. ఇంజన్ ప్రాబ్లం వస్తే నో ప్రాబ్లం, రిటర్న్ రావచ్చు. అంత బ్రాండెడ్ ఉంది బండి. 2009 మోడల్, కేవలం ₹12,000. చాలా అంటే చాలా బాగుందండి. ఈ బండి గురించి ఎంత చెప్పినా తక్కువ. వీళ్ళు ఉన్నట్లల్లో ఆ 35,000 దానికంటే ఇదే మంచిగా ఉంది, 12,000. ఇంకోటి హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఇది కూడా ₹12,000 అవుతుంది. మనకు దీని గురించి ఒక ఇండికేటర్ వైజర్ వేసుకుంటే సరిపోతుందండి, అంత బాగుంది బండి. ఇంకోటి హీరో ప్యాషన్ ప్రో వెహికల్ అండి. 2010 model, sorry, 11 model vehicle. ఒక ఫ్రంట్ టైర్ అనేది వాంటెడ్ ఉంది. బండి ఫుల్ ఇంజన్ అయింది. రెండు ఇండికేటర్లు ఒక ₹1000 రిపేర్ పెట్టుకుంటే సరిపోతుంది. బండి సూపర్ అంటే సూపర్ కండిషన్లో అవుతుందండి. ₹18,000 అవుతుంది బండి. ఇంకా అలాయ్ వీల్ వెహికల్ అండి. ఇప్పుడే కస్టమర్ వచ్చి చూస్తుండు కాబట్టి మేము ఇది పెట్టలేదు. ఇదైతే అన్న వాళ్ళకి ₹14,000 అయితే చెప్పినాం, 12,500కి ఇస్తా అని చెప్పినామండి. కొంచెం ఆలోచిస్తున్నారు ఇదా ఇదా తీసుకోవాలని అంతే. అన్న ఎక్కడి నుంచో వచ్చిందంట, ఇదైతే రికమెండ్ చేసిన నేను 12,500. మీరు ఇంకా ప్రజెంట్ అయితే ఈ లోపల ఉన్న స్టాక్ అండి ఇవి Honda Shine vehicles 2009 model vehicles అండి. 2009 2009 మోడలే. ఈ రెండిట్లో ఈ బండి అయితే బోర్ పోవడం జరిగిందండి. ఇదైతే బోర్ బాగుంది బండి ఇంజను. ఇది 12,000 ఉంది, ఇది 12,000 ఉంది. ఇది పుల్లలు అలాయ్ వీలు, అందుకే సేమ్ సేమ్ రేట్లో ఉన్నాయండి. అంతే నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఇంకా ఈ వెహికల్స్ కొద్దిగా రిపేర్ ఉండడం వల్ల మీకు చూపెట్టడం లేదండి అంతే. మేము మళ్ళీ కొత్త స్టాక్ అయితే రేపు తీసుకురాబోతున్నాం. దయచేసి do follow అండి అంతే. మీరు చేయాల్సింది మా ఛానల్ డైలీ ప్రతిరోజు ఫాలో అయితే సరిపోతుందండి. మా వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, మళ్ళీ ఒకసారి చెప్తున్నా 9000321763కి వాట్సాప్ ద్వారా హాయ్ సెండ్ మీ గ్రూప్ లింక్ అని పెట్టండి, మీ గ్రూప్ లింక్ ఇన్వైట్ అవుతుంది. ఏ వెహికల్స్ వచ్చినా మీకు అందులో పెడతాం. మీరు ఏమైనా అమ్మాలనుకున్నా నాకు పర్సనల్ నెంబర్, ఇదే నెంబర్ నాది, నాకు ఫొటోస్ ఇస్తే సరిపోతుంది. మీరు చూసిన ప్రతి అంటే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే మర్చిపోతుంది. దయచేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరున్నా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.